శుభోదయము. సంధ్య వెలుగుల శీర్షికలో ఈరోజు రాతిరి మల్లె. రాత్రి మల్లెను నేను, పొదలాంటి చెట్టు నాలో నుండి వచ్చును. సువాసనలు వెదజల్లి పూలు కలిగిన పొదను నేను. ముత్యాలు పగడాల మేళవింపుతో పూలరాసులు, నా జడలో మెడలో సింగారింపులు, ముత్యాల పగడాల పూలు, మృదు మధుర సుగంధం నేను తాకితే, నీ యొక్క మధురమైన సుగంధము నేను తాకితే, ముత్యాలు పగడాల మేళవింపు ఈ సుమం, మేళతాళాల సుగంధం, మెడలో జడలో సింగారం ఈ కుసుమ పరిమళం, ఈ పుష్పం తాగితే మృదు మధుర లేలేత సుకుమారం ఈ పుష్పం ఈ సువాసన. పగడాన్ని కాను ముత్యాన్ని కాను, పగడం ముత్యం కలిపితేనే నేను. కవితను కాను వచనం కాను, వచనమే నేను కవితనే నేను. పగడమే వచనము ముత్యమే కవితము. రాతిరి మల్లెను నేనే, పగటి పాల వెలుగును నేనే. సెలవా మరి. MPL times channel సంధ్య వెలుగులు.